ఒక చాలా సక్సెస్ఫుల్ బిజినెస్ మ్యాన్ ఒక మాట అన్నాడు, I prayed for peace for years. సమాధానము కొరకు చాలా కోట్ల ఆస్తులు కలిగిన, I don't want to take their names, చాలా సక్సెస్ఫుల్ బిజినెస్ మ్యాన్, కోట్ల సంపాదన, కానీ సమాధానము లేదు. ఆయన అంటాడు, it came the day I stopped telling God how to run my life. ఎప్పుడైతే దేవునికి నా జీవితాన్ని నువ్వు ఇది చేయి, ఇలా నడుపు, అది చేయి అని చెప్పటము మానేశానో ఆ క్షణమే సంపూర్ణమైన సమాధానము దేవుడు నాకు అనుగ్రహించాడు అన్నాడండి. హల్లెలూయా. The day we stop telling God how to run our lives. అందుకనే అన్నాడు, ఎవని మనసు యెహోవా మీద ఆనుకొనునో. Self denial is not loss. మనల్ని మనం తృణీకరించుకోవటం అది లాస్ కాదు, బట్ it is liberation. అది స్వేచ్ఛ, గొప్ప స్వేచ్ఛ, స్వాతంత్రము.